హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇగో గుమ్మడి చెట్లకి ఇలా గడ్డి మందు కొట్టాలి. గడ్డి అంత ఉంది ఫ్రెండ్స్, అందుకని మనము కలుపుకి జనాన్ని పెట్టాలంటే చాలా అవుతాయి డబ్బులు. అందుకని మేమైతే ఇదిగో ఇలా గ్లాసులు తెచ్చుకొని ఇదిగో మొక్కలు చాలా దగ్గర ఇదిగో ఇలా మొక్కల మీద అంటే గాలికి లేస్తున్నాయి, అందుకని మేము కొంచెం మట్టి ఇట్లా పెట్టుకుంటున్నాం. ఇట్లా మొక్కల మీద బార్లు ఇచ్చుకొని అదిగో గడ్డి మందు అయితే ఎనికిగా అంటే చెట్లు ఇట్లా గాలి తోలినప్పుడు గ్లాసులు లేసిపోతున్నాయి అని మేము ఎనికితే బార్లు ఇచ్చుకుంటే ఇట్లా పెట్టుకొని వస్తున్నాం ఫ్రెండ్స్. ఇట్లా గడ్డి మందు కొట్టుకుంటే మనకి కూలి కాదు, ఇట్లా కూలికి చాలా అవుతాయి. ఇట్లా అయితే చాలా
ఖర్చు తగ్గుతుంది మనకి, మనకు తొందరగా కలుపు అయిపోతుంది.
ఖర్చు. రైతు సోదరులందరికీ ఇట్లా ఏం చేస్తే చా మనకి
ఈ గుమ్మడి చెట్లు ఇటు బోర్లు ఇచ్చుకొని చెట్ల మీద చెట్లు అది రెండు రెండు మూడు ఆకులు రెండు ఆకులు వేసినప్పుడే కొట్టుకోవాలి.
చెట్లు మళ్ళీ పెద్ద చెట్లు అయితే వాళ్ళ కుదరదు,
మళ్ళీ చిన్న చెట్లు అప్పుడు
ఇరిగిపోతాయి. మనం పెద్ద చెట్లు అయినా కూడా అలా పెట్టాలంటే ఇరిగిపోతాయి అవి. ఇట్లా రెండు ఆకులు మూడు ఆకులు వేసినప్పుడు ఇలా పెట్టుకొని ఏమైనా మందు కొట్టుకుంటే గడ్డి మందు మనకి గడ్డి అనేది చనిపోతుంది.
చాలా ఖర్చు తగ్గుతుంది.
మేమైతే రెండు కట్టలే యూజ్ చేస్తుంది. ఇగో మళ్ళీ వెనకైతే తీసుకుంటా వస్తాం, మళ్ళీ గ్లాసులు తీసుకొని వచ్చి మళ్ళీ అయ్యే బోర్లు ఇస్తున్నాం. రెండు కట్టలు అయ్యి ఒక కట్టన్నారా మామూలుగా
రెండు కట్టలు కట్టకు ముప్పై ఐదు గ్లాసులు,
కట్టకు ముప్పై ఐదా
పెద్ద గ్లాస్
డెబ్బై గ్లాసులే మేము యూజ్ చేసింది అయితే. ఇదిగో ఇట్లా బోర్లు ఇచ్చి మళ్ళీ వెనకీతి ఆ గ్లాసులే తీసుకొచ్చి మళ్ళీ బోర్లు ఇస్తున్నాం.
తీసుకొని
ఇలా అయితే మనకి ఖర్చు చాలా తగ్గిద్ది.
మన కలుపు ఖర్చు అనేది తగ్గుతుంది. తగ్గుతుంది.
అంటే మోయినం కలుపు ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది లేదు. ఒక్కోసారి కలుపు కలుపుకే పెట్టాల్సి వచ్చింది వేలు వేలు. అట్లాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ అయిద్ది. ఇట్లా ఈ గ్లాసులు తీసుకొచ్చుకొని కానీ బోర్లు ఇచ్చుకుంటే. ఇది మాకైతే రూపాయిన్నర పడిందే,
ముప్పై నలభై పైసలు
రూపాయి నలభై పైసలు పడ్డది గ్లాసు. డెబ్బై గ్లాసులు మేము యూజ్ చేస్తుంది, మిగతా అయితే యూజ్ చేయట్లేదు. ఇవి మొక్కలేని కాడైతే వదిలేసినాం.
మొక్క మొక్క పెట్టి మొక్క లేని కాడ ఎందుకు అదే మొక్క ఉన్న కానీ మొక్క మీద గ్లాస్ బాటిల్ ఇచ్చుకుంటే చాలు మనకి.
మొక్క మొక్కకి ఇట్లా ఇంకో మొక్క మొక్కకి ఇట్లా పెట్టుకుంటే మనం అది ఆ మొక్క మీద అనేది కలుపు మందు పడదు. ఇదంతా
ఆ మొక్క మీద
కలుపు మందు పడకుండా ఇట్లా మొక్క అనేది బాగుంటుంది. చూడండి గాలి తోలుతానా, గ్లాసులు కూడా నిలబట్టలా.
గాలి లేనప్పుడే కానీ తర్వాత అయితే
కొంచెం గాలి లేనప్పుడే కొట్టుకోవాలా.
అన్నీ
మేమైతే ఉంది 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 అందుకే గాలికి నిలబడాల.
ఆడనే పక్కనే మొక్కలు.
చిన్న మొక్కలు ఉండేసరికి గాలికి నిలబట్టల. కొద్దిగా పెద్ద మొక్కలైన కాడ ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా కలుపు ఉంది అనుకున్నప్పుడు మనం చిన్న మొక్కలు అప్పుడు గానీ ఇదిగో ఇలా గ్లాసులు బొర్రిచ్చుకొని గానా ఎనికిటి మందు కొట్టుకుంటే మనకి సేవ్ అవుతాయి. కలుపుకి బాగా పడ్డోళ్ళు ఒక్కోసారి కలుపుకి చాలా డబ్బులు పెట్టాల్సి వచ్చిద్ది. మేమైతే కలుపు మందు ఇలా కొడుతున్నాం ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. బాయ్.